తిరుమల పరకామణి కేసు పైన వైసీపీ పెద్దలకైతే భయం పట్టుకుంది. హైకోర్టు ఆదేశాలతో కేసు నమోదు చేసిన సిఐడి అధికారులు టీటీడీలో జరిగిన అడ్డగోలు వ్యవహారాల్లో నిజాలు వెలికి తీయడంతో వైసీపీ ముఖ్య నేతలకు అసలు నిద్ర పట్టడం లేదు అంటున్నారు. దీంతో కేసు దర్యాప్తును లోతుగా చేయొద్దంటూ సీఐడీ డీజీ రవిశంకర్ అయ్యనార్తో పాటు కేసు నమోదుకు ఆదేశించిన హైకోర్టు జడ్జి పైన వైసీపీ ముఖ్య నేతలు ఒత్తిడి తీసుకొచ్చినట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డికి న్యాయవాద వర్గాల్లో ఉన్న పరిచయాలతో ఢిల్లీ స్థాయి నుంచి ఒత్తిడి చేయించినట్టుగా టీటీడీ వర్గాల్లో ఒక ప్రచారం కూడా జరుగుతుంది. పరకామణి చోరీ కేసు రాజీ చేసుకోవడానికి ఎవరు ప్రతిపాదించారు? దొంగను దొరగా చూపి బినామీ పేర్లతో ఆస్తులను రాయించుకున్న టీటీడీ ప్రముఖులు ఎవరు అన్న అంశాలపైన సిఐడి దర్యాప్తు జరిపింది. ఈ క్రమంలోనే టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిని సీఐడీ డీజీ రవిశంకర్ అయ్యనార్ విచారించారు. అప్పటి ఈవో ధర్మారెడ్డిని సైతం మూడు సార్లు ప్రశ్నించారు. ఈ పరిణామాలతో వైసీపీ పెద్దల్లో టెన్షన్ ఎక్కువైందని అంటున్నారు. పరకామణిలో డెబ్బై రెండు వేలు దొంగతనం చేస్తే తాము దొంగ నుంచి పద్నాలుగు కోట్లు రికవరీ చేశామని అదొక గొప్ప పనిగా చెప్పుకోవడానికి వైసీపీ అధినేత జగన్ చేస్తున్న ప్రయత్నం మిస్ఫైర్ అవుతుంది అంటున్నారు. దొంగ నుంచి భారీగా రికవరీ చేస్తే ఆ మొత్తం అతడికి ఎలా వచ్చిందన్న అనుమానం ఎవరికైనా సహజంగా వస్తుంది. కానీ జగన్ రెడ్డి ప్రభుత్వంలో దొంగల ముఠా అంతా కలిసి శ్రీవారి సొమ్మును దోచుకోవాలనే ప్లాన్తో వందల కోట్లు బినామీల పేర్లతో కొట్టేసి శ్రీవారికి కేవలం పద్నాలుగు కోట్ల మేర ఆస్తులు రాసిచ్చారని ఒక ప్రచారం జరుగుతుంది. ఈ విషయం బయటకు వస్తుందనే టెన్షన్తోనే డీజీ రవిశంకర్ అయ్యనార్తో పాటు హైకోర్టు న్యాయమూర్తి పైన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నాలు జరిగాయంటూ TDP నేత వర్ల రామయ్య ఆరోపించడం గమనార్హం.